దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో రంగిశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీ గంగానమ్మ దేవాలయం 13వ వార్షికోత్సవాలు సోమవారంతో ముగిశాయి. ఈ నెల 27 నుంచి 3 రోజుల పాటు నిర్వహిస్తున్న అమ్మవారి మహోత్సవంలో భాగంగా ఉత్సవ శాశ్వత కైంకర్య పరులు రంగిశెట్టి జగదీష్ బాబు కుటుంబ సభ్యులు తొలి రోజు సారను సమర్పించి పసుపు కుంకుమ నీళ్లతో అమ్మవారికి శ్రీ సూక్త మహాభిషేకం జరిపారు. అదేవిధంగా రెండో రోజు జాతర పొంగళ్లు, కొలుపులు, మొక్కుబడులు, వివిధ సంగీత వాయిద్యాలు, కళాకారులతో అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని వివిధ రకాల పుష్పాలతో అలంకరించి హంస వాహనంపై గ్రామ ఉత్సవం జరిపారు. చివరి రోజున అమ్మవారికి 101 చీర అలంకరణ చేసి పుష్పాభిషేకం నిర్వహించారు.
సరేనమ్మా, అందరూ దయచేసి కూర్చోండి. మీకు ముందుగా
Hello, hello.
పడుతూ ఉంటాడు. సరే, ఒక గదిలోకి తీసుకెళ్తాడు.
చిలువూరు గ్రామంలో వేంచేసి ఉన్న గంగానమ్మ తల్లి సుమారుగా చరిత్ర ప్రకారం చూసుకుంటే మన శివాలయంలో ఉన్నటువంటి సూర్య విగ్రహాలు, భద్రకాళి విగ్రహాలు అదే సమయంలో ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. చోళరాజుల కాలం నాటిది అని కొంతమంది అంటారు. అంతకన్నా పూర్వం నుంచే ఈ అమ్మవారు ఇక్కడ ఉన్నది అని పురావస్తు శాఖ పరిశోధకులు ఏమన శివనాగిరెడ్డి గారు ఈ ప్రాంతాన్ని సందర్శించటం, మరి అమ్మవారు అని దర్శించడం, అట్లాగే అమ్మవారి చరిత్రలో వారి వారి విగ్రహాన్ని కూడా చూసి చాలా పురాతనమైనది భద్రపరచవలసిందిగా కోరారు వారు. పోతురాజు స్వామి యొక్క విగ్రహం అది ఛిద్రమైనందువలన సుమారుగా 13 సంవత్సరాల నాడు మేము మా గ్రామస్తుల సహకారంతో మేము మా రంగిశెట్టి ఫౌండేషన్ నడుస్తున్న దేవాలయం. వాస్తవంగా ఇది ఉంది ముస్లిం పేటలో ఉంది. సహజంగా ఎక్కువ భాగం వాళ్ళే వచ్చి పూజ చేసుకుంటారు ఇక్కడ. ఈ దేవాలయం ఒక భిన్నమైనటువంటి కులమతాలకు అతీతంగా చక్కగా నడుస్తుంది. ముందు ముందు కూడా ఇది ఇలాగే కొనసాగాలని మా గ్రామ పెద్దలు అందరి యొక్క సహకారం తీసుకొని మేము చేయాలని చెప్పి అనుకుంటున్నామని తెలియజేస్తున్నాను.
నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, గ్రామస్తులకు ఆ గంగానమ్మ తల్లి ఆశీర్వాదం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఇంత ఘనంగా రంగిశెట్టి ఫౌండేషన్ వారు గత 13 సంవత్సరాలుగా ఇక్కడ గంగానమ్మ తల్లి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవటం, ఈ సంవత్సరం శిలాతోరణాన్ని గారికి, గ్రామ పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సంతోషించదగ్గ విషయం, చిరువూరు గ్రామంలో గత 13 సంవత్సరాల నుంచి రంగిశెట్టి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో గ్రామస్తుల సహకారంతో ఎంతో వైభవంగా జరుగుతున్న గంగానమ్మ జాతర ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అందరికీ, రంగిశెట్టి ఫౌండేషన్ వారికి, గ్రామస్తులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి గ్రామంలో మనం గంగానమ్మ జాతరలు చూస్తూనే ఉంటాం, కానీ మన చుట్టుపక్కల ప్రాంతంలో ఈ గ్రామంలో జరిగినంత వైభవంగా ఏ గ్రామంలో జరగదు అనడంలో ఎటువంటి సందేహం లేదు. కారణం ముఖ్యంగా రంగిశెట్టి వారు, అలాగే.